హాయ్ అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను పన్నగంటి కూరతో వచ్చేసా. పన్నగంటి కూర పెసలతో తాలింపు. నేను ఎప్పుడు ఊరు నుంచి వచ్చినా మా అమ్మ నాకు పన్నగంటి కూర మొదటి రోజే చేసి పెడుతుంది. నాకు సైట్ వచ్చిందని తెలిసిన కాడ నుంచి మా అమ్మ ప్రతిసారి పన్నగంటి కూరే పెడుతుంది. అయినా నాకు ఆ పన్నగంటి కూర పెసలంటే చాలా ఇష్టం.
నాకు వచ్చిన సైట్ కూడా కొంచెం తగ్గింది ఈ పన్నగంటి కూర చేపలు బాగా తిన్న తరువాత.
పొద్దున మార్కెట్కి వెళ్తే అక్కడ నాకు పన్నగంటి కూర కనపడింది. ఎమ్మటనే మా నాన్నకి చెప్పి తీసుకోమని చెప్పాను. మా నాన్న నేను కలిసి మూ మూడు కట్టల పన్నగంటి కూర తీసుకున్నాం. ఈ మూడు కట్టలు పదిహేను రూపాయలు. అలాగే మా అమ్మ పాలకూర కూడా తెమ్మంటే పాలకూర, చుక్కకూర కూడా తీసుకున్నాం. ముందుగా ఈ పన్నగంటి కూరని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ పన్నగంటి కూరని ముక్కలుగా తుంచుకోండి. కాడలు కూడా ఉంచుకుంటే చాలా బాగుంటుంది. కాడలు కూడా ఉడికిపోతాయి. ముందుగా అవన్నీ ముక్కలు కోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా కడుక్కొని నాలుగైదు సార్లు కడిగితే అందులో ఉన్న ఇసుక అన్నీ పోతాయి. కడిగేసిన తర్వాత అవన్నీ తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఒక చెంచా ఉప్పు, ఒక గ్లాస్ నీళ్ళు పోసి గ్యాస్ మీద పెట్టేసి మూత పెట్టేయాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించిన తర్వాత మూత తెరిచి చూస్తే మొత్తం అంతా అడుక్కి దిగిపోయి ఉంటుంది. పక్కన మనం పెసల్ని పెట్టి ఉడికించాలి. ఒక మూడు కట్టలు కదా మేము తీసుకుంది, మూడు కట్టల పన్నగంటి కూరకు ఒక టీ గ్లాస్ అన్ని పెసలు అయితే సరిపోతాయి. తర్వాత ఆ నీళ్ళన్నీ ఓడ్చేసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పటి నుంచి స్టార్ట్ అయిద్దండి అసలైన ప్రాసెస్. ఇప్పుడు ఈ పన్నగంటి కూర ఉడికింది కదా, ఈ నీళ్ళన్నీ వంచేసి చేత్తో కాస్త చల్లారయ్యాక చేత్తో పిండుకోవాలి. మా అమ్మ చేతులు నొప్పని పిండలేకపోతే నేనే పిండిస్తాను. బాగా పిండి నీళ్ళన్నీ పోయిన తర్వాత ప్లేట్లో పెట్టుకోవాలి. మొత్తం అంతా పిండేసి శుభ్రంగా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని బాండీలో నూనె మూడు గంటలు వేసుకోవాలి. దానిలోకి తిరమాత గింజలు, నాలుగు వెల్లుల్లి, రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత పన్నగంటి కూర ఇందాక పిండాం కదా, అదంతా అట్లా చిదుపుకొని వేసుకోవాలి. చిదుపుకొని వేసుకున్నదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఉప్పు చూసుకోండి, ఉడికినప్పుడు ఉప్పు వేసాం కదా, అదే సరిపోతుంది. ఇంకా ఉప్పు సరిపోలేదు అనుకుంటే మీరు ఉప్పు కొద్దిగా వేసుకోండి.
బాగా కలుపుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మనం ఇందాక ఉడకబెట్టుకున్న పెసలు ప్లేట్లో పెట్టుకున్నాం కదా, అదంతా ఇందులో వేసి కలబెట్టుకోవాలి. అవి కూడా రెండు నిమిషాలు ఉడికిన తర్వాత కావలసినంత వెల్లుల్లి కారం వేసుకోవాలి. ఇది నేనైతే ఉత్తగానే తినేస్తానండి, అన్నంలో తినను. కావాలంటే అన్నంలో తినొచ్చు, కానీ నాకైతే ఉత్త తినటమే ఇష్టం. అలా కూర్చొని మొత్తం ఉత్తది ఒక్కనే తినేస్తా. అందులో ఉండే వెల్లుల్లిపాయలు అంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడు దాకా చూసారంటే వీడియో నచ్చితే లైక్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్.